అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to manamtv. నేను మీ మనోజ్. సో Hyderabad లో చాలామంది రెంట్ల మీద ఆధారపడుతూ ఉంటారు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటారు, తమ జీవనం సాగిస్తూ ఉంటారు. సో చాలామంది ఈ రెంట్లు పే చేసే విషయంలో మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు కాస్తంత ఫెయిర్గా ఉన్నా, ఎవరైతే రెంట్లు ఎక్కువ ఆశించి రెంట్లకి ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రెంట్లకి ఎక్కువ ఆశించి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వటం వల్ల ఇప్పుడు ఆ అపార్ట్మెంట్ ఓనర్స్ కావచ్చు, ఫ్లాట్ ఓనర్ కావచ్చు, రిస్క్లో పడే సందర్భాలు చాలా ఉన్నాయి. సో తాజాగా మాదాపూర్లో జరిగిన ఘటన నిజంగా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు కలకలం రేపుతుంది. ఎవరన్నా రెంట్లకు ఇవ్వాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాల్సి వస్తుంది. మాదాపూర్లో పోలీసులు ఒక అపార్ట్మెంట్లో, సర్వీస్ అపార్ట్మెంట్లో తనిఖీలు నిర్వహించారు. నిర్వహిస్తే దాంట్లో విదేశీ అమ్మాయిలతో గుట్టు చప్పుడు కాకుండా వ్యభిచారం నిర్వహిస్తున్నారు. ఆ ముఠా చేస్తున్న వ్యభిచారం గుట్టురట్టు కావడంతో పోలీసులు కూడా కొంచెం గట్టిగానే యాక్షన్ తీసుకున్నారు. ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళని పిలిచి ఇప్పుడు అరెస్ట్ చేసిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో రేపొద్దున ఎవరికన్నా రెంట్కి ఇవ్వాలి అనే ఒక థాట్ వస్తే ఓనర్కి, సో నిజంగా గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి. నిజంగా ప పరిగెట్టాలి కూడా. ఎందుకు ఆ మాట అంటున్నానంటే కూడా చెప్తాను. సో ఇప్పుడు మాదాపూర్ కావచ్చు, not only Madhapur, చాలా ఏరియాల్లో రెంట్లు అనేవి చాలా కీలకం. సో ఒక ఫ్లాటు వన్ బిహెచ్కే పదిహేను వేలు చెప్పారనుకోండి, ఇంకెవరో వచ్చి మేము పద్దెనిమిది వేలు ఇస్తాం, ఇరవై వేలు ఇస్తామంటే ఓనర్స్ ఏం చేస్తారు? కాస్త కాస్త కూస్త ఆ డబ్బులు కాసిపడి వాళ్ళకి ఎక్కువ ఎవరైతే పే చేస్తున్నారో వాళ్ళకే ఇచ్చేస్తారు. సో ఎక్కువ పే చేస్తున్నారు కదా అనే నెపంతో వాళ్ళకి కండిషన్లు కానీ ఏం పెట్టరు. అద్దె చట్టం ప్రకారం రెంటల్ అగ్రిమెంట్లు ఇవన్నీ ఏమి ఇవ్వకుండా ఏం చెయ్యాలో ఏం చేయకూడదో, ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయొద్దు అని చెప్పాల్సిన ఓనర్లే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని చెప్పి కనీసం మాట్లాడలేని పరిస్థితి అనమాట. సో ఇప్పుడు అదే ఇప్పుడు ఓనర్ల కొంప ముంచుతోంది. తాజాగా మాదాపూర్లో ఒక ఫ్లాట్ ఓనర్ ఇప్పుడు మాదాపూర్ పిఎస్లో కటకటాలు లెక్క పెడుతున్నాడు. సో ఇది చాలామంది ఓనర్లకి ఒక గుణపాఠం అని చెప్పుకోవచ్చు. సో ఏదో డబ్బులు ఇస్తున్నారు, కేవలం డబ్బుల కోసం ఆశపడి ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ప్రోత్సహిస్తున్నారంటూ కూడా పోలీసులు రివర్స్ అటాక్ చేసిన పరిస్థితి. సో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఏదైతే మీ యొక్క ఫ్లాట్ ఉందో అది దానికి ఎంతో మీరు డబ్బులు ఖర్చు పెట్టేది ఆ ఫ్లాట్ని కట్టుంటారు. సో మీ యొక్క బిజినెస్ కోసం ఒక ఒక పార్ట్ టైం బిజినెస్ లాగా ఉంటుంది, లైఫ్ లాంగ్ మీకు దాని నుంచి మనీ వస్తాయి అనే ఒక ఉద్దేశంతో మీరు ఇలాంటి బిజినెస్లు కానీ లేకపోతే టూ బిహెచ్కే ఉంటే పైన మీరు ఇల్లు కట్టేసుకొని కింద రెంట్కి ఇచ్చుకోవడం కానీ, సో ఇలాంటి Hyderabad లో క్వైట్ కామన్. కానీ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాళ్ళు వచ్చి మీ ఫ్లాట్లో ఇల్లీగల్ యాక్టివిటీసో లేకపోతే డ్రగ్సో లేకపోతే వచ్చిన అబ్బాయిని బెదిరించడమో ఇలాంటి చనిపోవడమో సంథింగ్ ఏదన్నా ఒక్కటి జరిగినా సరే మీరు లైఫ్ లాంగ్ ఊసలు లెక్క పెట్టాల్సి ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. మీరు రెంట్కి ఇస్తున్నారు అంటే వచ్చే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళు ఏం పని చేస్తారు, ఫ్యామిలీ ఉందా లేదా, బ్యాచిలర్సా. సో ఈ గతంలో మనకు బ్యాచిలర్స్ అంటే నాకు ఒక మాట గుర్తొచ్చింది. గతంలో బ్యాచిలర్స్ అంటే ఇల్లు ఇచ్చేవాళ్ళు కదా చాలామంది, అసలు జంకేవాళ్ళు అనమాట. వాళ్ళు కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నా సరే వీళ్ళు రూమ్లో సిగరెట్లు తాగుతారు, మందు తాగుతారని చెప్పి చాలామంది బ్యాచిలర్స్కి రూమ్ ఇవ్వని పరిస్థితి. సో ఆ స్టేజ్ నుంచి పది సంవత్సరాల తర్వాత Hyderabad చాలా మారిపోయింది. సో డబ్బులు ఇస్తే ఒక ఐదారు వేలు డబ్బులు ఎక్స్ట్రా పడేస్తే ఫ్లాట్ దొరుకుతుంది, ఇబ్బంది ఏం లేదు, నో కండిషన్స్ అనే ఒక మైండ్ సెట్ ఇప్పుడు చాలా మందిలో వచ్చింది. సో ఇప్పుడు అదే కేటుగాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ పాలన వరంగా మారిందని చెప్పుకోవచ్చు. కేవలం డబ్బులు ఎక్కువ ఇవ్వటం వల్ల మనం ఎలాంటి పనులు చేసుకోవచ్చు, సో లక్షలు లక్షలు సంపాదించవచ్చు అనే కేటుగాళ్ల ఉద్దేశం ఏదైతే ఉందో దానికి మరింత ఊతం లభించింది. సో చాలామంది ఇప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ చేస్తున్నారు. ఒక్కసారి చెక్ చేసుకోండి, మీ ఇంట్లో ఉండేవాళ్ళు సేఫా కాదా, మీరు రెంట్కి ఇచ్చిన వాళ్ళు ఇలాంటి పనులు ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారా అనేది కూడా మీరు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.